ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్న రైతు ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఆ ఉద్యమం ఫలితాలు సాధించాలని, అదేవిధంగా ఆమరణ నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి మన రైతు సంఘం జాతీయ నాయకులు మరి దల్జిత్ సింగ్ దల్లేవాలే ఆరోగ్యాన్ని పరిరక్షించి వారు పెట్టినటువంటి డిమాండ్ పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎప్పటి నుంచో రైతు సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మరి రైతులు పండించిన అన్ని పంటలకు డాక్టర్ స్వామినాథన్ సిఫార్సులు మేరకు C2+50% కలిపి మద్దతు ధరలు ప్రకటించాలని, దానికి చట్టబద్ధత కల్పించే విధంగా పార్లమెంట్లో చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఇటీవల కాలంలో 4 లక్షల మంది పైగా రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీనికి కారణం ఆరుగాలం శ్రమించి పంటలు పండించినటువంటి పంటలకు మద్దతు ధర లేక, సరైనటువంటి ఆదాయాలు పొందలేక, అప్పుల్లో కూరుకుపోయి తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. మరి దేశవ్యాప్తంగా ఒక్క పర్యాయం రైతుల అన్ని రకాల పంట రుణాలని మాఫీ చేసి రైతాంగాన్ని రక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడో అంశం ఏంటంటే, ఈరోజు దేశవ్యాప్తంగానే రైతులు మరి పంట రుణాలు పొందలేనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నది. తనఖా రహిత రుణాలు ఇస్తున్నామని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలు చెప్తా ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఏ రైతుకి, ఏ కౌలు రైతుకు కూడా తనఖా రహిత రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలను దృష్టిలో పెట్టుకొని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి భూమి లేనటువంటి ఎవరైతే పంటలు పండిస్తున్న సాగుదారులు, కౌలు రైతులు ఉన్నారో వాళ్ళందరికీ హామీ లేనటువంటి పంట రుణాలు ఇచ్చి వ్యవసాయాన్ని ప్రోత్సహించి కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడో అంశం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పంటల బీమా పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆ పంటల బీమా పథకం రైతాంగానికి సరిగా ఉపయోగపడతలేదు. ఆంధ్రప్రదేశ్లోనైతే రబీ నుండి రైతులే పంటల బీమా ప్రీమియం చెల్లించాలని నిర్ణయించారు. ఇది రైతాంగానికి భారంగా మారింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే పంటల బీమా ప్రీమియాన్ని మొత్తం భరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం 3 చట్టాలు తీసుకొచ్చింది. ఒక చట్టం జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం. ఆ విధానం వల్ల రాబోయే కాలంలో రైతులు పండించిన పంటలకి కనీసం మద్దతు ధర కూడా దక్కనటువంటి పరిస్థితి ఏర్పడబోతా ఉంది. మరి నూతనంగా తీసుకొచ్చిన జాతీయ మార్కెట్ వ్యవసాయ విధానం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే జాతీయ సహకార చట్టాన్ని తీసుకొచ్చారు. మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సహకార వ్యవస్థను నిర్వీర్యం చేసి కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేసే పద్ధతుల్లో ఆ చట్టంలో నిబంధనలు ఉన్నాయి. మరి అటువంటి ఉపసంహరించాలని, సహకార రంగాన్ని బలపరచాలని, కౌలు రైతులందరూ కూడా గుర్తింపు కార్డులు జారీ చేసి ఈ సహకార సొసైటీలో సభ్యత్వం ఇచ్చి ఆ విధంగా పంట రుణాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకొని సహకార రంగాన్ని బలపరచాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ అని తీసుకొచ్చారు, డామ్. ఈ విధానం వల్ల అంటే వ్యవసాయ పంటల్ని, వ్యవసాయ విధానాలు మొత్తాన్ని కూడా మరి అగ్రికల్చరల్ డిజిటలైజ్ చేసి కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టే పద్ధతిలో చేస్తూ ఉన్నారు. ఆ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ఏదైతే ఉందో అది రైతాంగానికి, కౌలు రైతులకు ఉపయోగపడే పద్ధతిలో ఉండాలి తప్ప కార్పొరేట్ శక్తులు ఉపయోగపడే పద్ధతుల్లో ఉండకూడదు. అందుకని రైతుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఏ విధానమైనా తీసుకురావాలి. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకి, పారిశ్రామిక అధిపతులకి ఉపయోగపడే పద్ధతుల్లో ఏ చట్టం తీసుకొచ్చినా ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అందుకని రాబోయే కాలంలో రైతులు, కౌలు రైతులకు ఉపయోగపడే పద్ధతిలో విధానం తీసుకురావాలని, కౌలు రైతుల సమగ్ర అభివృద్ధికి ఒక నూతన కౌలు రైతుల చట్టాన్ని తీసుకొచ్చి రైతులకి రక్షణ, సంక్షేమాన్ని కల్పించే పద్ధతుల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి విలేకరుల సమావేశంలో మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా అధ్యక్షులు కె విఠలరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి పి జగన్నాథం గారు, అదేవిధంగా రైతు సంఘం నాయకులు మరి ముప్పాన శివ గారు, అదేవిధంగా ఇతర రైతు సంఘ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది.